హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం టేస్టీ అయిన Restaurant style Dal Tadka ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా సింపుల్, టేస్ట్ అద్దరిపోతుంది. సో ఇది ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మా ఇంట్లో అయితే ఇంట్లో చేసిన పప్పు కంటే బయట కొనుక్కొచ్చిన పప్పు, రెస్టారెంట్స్లో పప్పు అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. సో అందుకనే నేను ఆ సీక్రెట్ ఏంటి అని తెలుసుకొని ఇది చేస్తున్నాను. సో బయట రెస్టారెంట్స్లో చేసే దాల్ తడ్కా ఇదే. సో ఒకసారి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా కందిపప్పుని ప్రెషర్ కుక్కర్లోకి తీసుకొని టూ టైమ్స్ వాష్ చేశానండి. ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ వేసుకోవాలి. సో పప్పు ఉడికేని నీళ్ళు వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసేసుకోండి. పచ్చిమిర్చి నేను పప్పుకి మొత్తం సరిపడా వేయట్లేదు, ఎందుకంటే నేను ఇందులో కారం పొడి కూడా వాడతా. సో అందుకని జస్ట్ ఒక నాలుగు తుంచేసాను. తర్వాత కొద్దిగా చింతపండు, బాగా పండిన ఒక మూడు టొమాటోస్ వేసేసాను. వేసి ఒక హాఫ్ ఆనియన్ కూడా వేసి ఇందులోనే నేను ఉప్పు వేసి ఉడికిస్తానండి. తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు రాళ్ళు వేసాను. తర్వాత ఇలా కొంచెం మిక్స్ చేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి పప్పు ఉడికేని విజిల్స్ పెట్టేసుకోండి. సో విజిల్స్ అంతా అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నాను. సో చూడండి, పప్పు అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోని కట్టుని, వాటర్ కట్టు అంటే ఏమంటారు అనుకున్నారు, పైన ఉన్న వాటర్ని కట్టు అంటామండి మేము. దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని పప్పు గిత్తితో వెనుపుకోండి. కట్టు ఉంటే ఎనిపేకి ఇబ్బంది, సో అందుకనే కట్టు ఒక గిన్నెలోకి తీసేసి ఇలా బాగా మెత్తగా ఎనుపుకున్న తర్వాత అప్పుడు ఈ కట్టుని ఇందులోకి వేసి మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసి ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి దీన్ని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి ఒక గంట వరకు ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగా వేయండి. తర్వాత ఒక హాఫ్ ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసేసుకొని కరివేపాకు ఒక రెండు ఎండుమిరపకాయలని వేసి బాగా ఈ పోపు అంతా ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి వేయడానికంటే కొంచెం దంచేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. సో చూడండి, ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిపోయింది తాలింపు అనేది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము మెంతాకు వేయాలన్నమాట. సో నేను ఇక్కడ చిన్నది ఒక కట్ట మెంతాకు వేసాను. ఈ మెంతాకు కూడా బాగా ఫ్రై అవ్వనివ్వండి పోపులోకి. సో ఇప్పుడు చూడండి, మెంతాకు కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కారం పొడి వేసి వెంటనే మనము ఇందాక ఎనుపుకున్న పప్పు వేసేయండి, వేసి మిక్స్ చేయండి. సో కారం పొడి వేసిన వెంటనే ఎక్కువ వేయించకూడదు అనమాట, మాడిపోతుంది కారం పొడి. సో అందుకనే కారం పొడి వేసిన వెంటనే పప్పు వేసేయండి. తర్వాత పప్పు గట్టిగా ఇష్టపడే వాళ్ళైతే ఈ కన్సిస్టెన్సీ చేసుకోవచ్చు నా, బట్ మేము కొంచెం నీళ్ళగా ఇష్టపడతాం. సో కొన్ని నీళ్ళు కుక్కర్లోనే తొలిపి ఇలా వేసేసాను అనమాట. వేసి ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే మన yummy yummy restaurant style dal tadka ready అయిపోయింది అనమాట. ఇది వేడి వేడి అన్నంలోకి, ముద్దలోకి, రొట్టెలోకి, దోశలోకి, దేనిలోకైనా సెట్ అవుతుందండి. చాలా టేస్టీగా బయట దొరికిన వాటిలాగే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.